అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే కథ పేరు ముగ్గురు మూర్ఖులు. Welcome to my channel. మీకు కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చంద్రవంక అనే నది ఒడ్డున వేపవరం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఉండే మందమతులు చాలా ప్రసిద్ధులు. వేపవరం వాళ్ళు సంతకు వెళ్ళాలంటే నది దాటి వెళ్ళాలి. నది మీది వంతెన వద్ద ఒకనాడు ఇద్దరు గ్రామస్తులు కలుసుకున్నారు. నువ్వెక్కడికి పోతున్నావు, ఎందుకు పోతున్నావు అని ఒకడు రెండో వాణ్ణి అడిగాడు. సంతలో గొర్రెలను కొనుక్కురాబోతున్నాను అన్నాడు రెండోవాడు. ఏ దారిన వస్తావు అని మొదటివాడు మళ్ళీ అడిగాడు. ఈ వంతెన మీదగానే అన్నాడు రెండోవాడు. నేను రానిస్తే గదా అంటూ మొదటివాడు ఉత్తుత్త గొర్రెలను చెదరగొడుతున్నట్లు నటించాడు. వెంటనే రెండోవాడు ఆ ఉత్తుత్త గొర్రెలను మళ్లించసాగాడు. ఇద్దరూ ఇలా లేని గొర్రెలను చెదరగొట్టటము, మళ్లించటము చేస్తూ ఉండగా మూడోవాడు నెత్తిన పాలబిందెతో వచ్చి సంగతి తెలుసుకున్నాడు. వాడు తన బిందెలోని పాలను వదిలోకి బోర్లించి, ఈ బిందెలో ఇప్పుడెన్ని పాలున్నాయి అని అడిగాడు. ఏమీ లేవు అన్నారు మొదటి వాళ్ళు. మీ ఇద్దరికీ అంత మాత్రం మెదడు కూడా లేదు అన్నాడు మూడోవాడు. ఇప్పుడు తర్వాతి కథ సమయస్ఫూర్తి. ఒక ఊర్లో భద్రయ్య అనేవాడు హస్త సాముద్రికంలో చాలా గట్టివాడు. ఆ చుట్టుపక్కల గ్రామాలలో భద్రయ్యకు చెయ్యి చూపించని వాడు లేడు. అతను చెయ్యి చూసి మనిషి మనస్తత్వం ఎటువంటిదైనా, ఆ మనిషికి లోగడ ఏమేమి జరిగినది, ముందు ఏమి జరగబోయేది చూసినట్లు చెప్పేవాడు. హస్త సాముద్రికం వృత్తిగా పెట్టుకున్న వాళ్ళు భద్రయ్య పేరు ప్రతిష్టలు విని అతనికి వెరచి అతనుండే గ్రామం ఛాయలకు కూడా వెళ్ళేవారు కాదు. ఎవరన్నా పొరపాటున వస్తే భద్రయ్య వాళ్లను 10 మందిలోనూ పరీక్షకు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించి మరీ గ్రామం నుంచి బయటకు పంపేవాడు. భద్రయ్య సంగతి తెలియక రామశాస్త్రి అనేవాడు చేతులు చూసి ప్రశ్నలు చెబుతానంటూ ఆ గ్రామానికి వచ్చాడు. రామశాస్త్రి ఊర్లోకి వచ్చేసరికి గ్రామ చావిడి వద్ద భద్రయ్య నలుగురితో పాటు చేరి లోకాభిరామాయణం మాట్లాడుతూ కాలక్షేపం చేస్తున్నాడు. రామశాస్త్రి కూడా చేతులు చూసేవాడని తెలియగానే భద్రయ్య, ఏమయ్యా, నువ్వు ఏ ఏ గ్రంథాలు చదివావు, నీ గురువెవరు, హస్త సాముద్రికంలో ఏ ఏ విభాగాలలో నీకు తెలుసు, అసలు నీదే ఊరు అని ప్రశ్నలు వేశాడు.
అయ్యా! నేను హస్తసాముద్రిక శాస్త్రం చాలా కొద్దిగా చదివాను. నాకు తెలిసినది బహు కొద్ది. తెలిసినంతవరకే ప్రశ్నలు చెప్పి పొట్టపోసుకుంటున్నాను. ఇక ఊరా? పుట్టి పెరిగిన ఊరు ఏనాడో వదిలేశాను. ఎక్కడ పొట్టగడిస్తే అదే నా ఊరు అన్నాడు రామశాస్త్రి అణకువగా. అతని అణకువ చూసి భద్రయ్య రెచ్చిపోయి, నీ మిడిమిడి జ్ఞానం చూసి ఈ ఊళ్ళో వాళ్ళు డబ్బులిచ్చేటంత వెర్రివాళ్ళు కారయ్యా! నా సంగతి నువ్వు వినలేదు కాబోలు. హస్తసాముద్రికంలో అందెవేసిన చెయ్యని నేనుండగా నీకు ఈ ఊళ్ళో మంచినీరు కూడా పుట్టదు. అందుచేత మరో ఊరు చూసుకో అని సమర్థంగా నిష్ఠూరంగా అన్నాడు. అది విని రామశాస్త్రికి కోపం వచ్చింది. ఈ భద్రయ్య అహంకారాన్ని అణచకుండా వెళ్ళకూడదని అతను, అయ్యా! ఎవరంతటి వారు వారు. నేను మీకన్నా గొప్పవాణ్ణని ప్రగల్భాలు పలకలేదు. కానీ మీరు ఏ ఆధారమూ లేకుండానే నన్ను తీసి పారేశారు. తరతమ భేదాలు నిర్ణయించేది పరీక్షలో గదా! మీకు నాకన్నా ఎక్కువ తెలిసినట్లు ఏ ఆధారం మీద చెబుతున్నారు అని అడిగాడు. అక్కడ చేరినవారు రామశాస్త్రి చెప్పినది సబబేనని, ఇద్దరినీ ఎరగని మనిషి చెయ్యి చూసి ఆ మనిషిని గురించి చెబితే ఎవరు చెప్పినది సరిగా ఉన్నది తెలిసిపోతుందని అన్నారు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అటుగా ఒక పొరుగూరు మోతుబరి వచ్చాడు. గ్రామ చావడి వద్ద చేరిన వాళ్ళు ఆయనను పిలిచి, అయ్యా! ఒక చిన్న పరీక్ష జరుగుతున్నది. మీరు ఒక క్షణం ఇలా వచ్చి వీరిద్దరి మీ చెయ్యి చూపండి అన్నారు. పొరుగూరు మోతుబరి దగ్గరికి వచ్చి చెయ్యి చాచాడు. భద్రయ్య అతని చెయ్యి చూసి, అయ్యా! ఇది పరీక్ష కనుక ఉన్న మాట చెప్పక తప్పదు. మీకు ధనం చాలా ఉన్నది కానీ అంతకు మించిన లోభితనం కూడా ఉన్నది. మీ భార్య ఎలా చెబితే అలా నడుచుకుంటారు అన్నాడు. మోతుబరి మండిపడి, అబద్ధాలు కూతలతో నన్ను అవమానించటానికేనా పిలిచారు అన్నాడు. రామశాస్త్రి అతనితో, ఆగ్రహించకండి. కొందరు హస్తసాముద్రికమంతా తమకే తెలుసనుకుంటారు. మీ చెయ్యి నన్ను కూడా చూడనివ్వండి. ఈ చెయ్యి లక్ష్మీపుత్రుడిది. రేఖలు గొప్ప ఉదార స్వభావాన్ని సూచిస్తున్నాయి. ఎంతటి వారైనా ఈ వ్యక్తి ముందు పిల్లులుగా అయిపోతారు. పూర్వజన్మ సుకృతం వల్ల భార్య చాలా అనుకూలవతి అన్నాడు. ఈ మాటలకు మోతుబరి లొంగిపోయి, శభాష్! నా సంగతంతా దగ్గరుండి చూసినట్లు చెప్పావు. చెయ్యి చూసి చెబితే అలా చెప్పాలి గాని ఈ రెండో ఆయనలా పుల్ల విరుపుగా మాట్లాడితే ఎలా అన్నాడు. రామశాస్త్రి ఆయన చేతిలోని చూస్తూ, మీరు నా శాస్త్రజ్ఞానాన్ని మెచ్చుకొని నాకు ఉంగరం బహుమతి ఇవ్వాలనుకుంటున్నారు. మీ దాతృత్వం జగమెరిగినది గదా అన్నాడు. ఈ మాటతో మోతుబరి కొయ్యబారిపోయాడు.
రామశాస్త్రి అది చూసి, కొంపదీసి తప్పు చెప్పానా ఏమిటి? ఎందుకు అలా చూస్తున్నారు అని అడిగాడు. మోతుబరి తమాయించుకొని, అబ్బే మరేమీ లేదు. నా మనసులో మాట కూడా ఎలా తెలిసిందా అని ఆశ్చర్యం వేసింది అని తన వేలిన ఉన్న ఉంగరం ఖరీదైనది తీసి రామశాస్త్రికి ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అందరూ రామశాస్త్రిని రకరకాలుగా పొగిడి అతను పరీక్షలో గెలిచినట్టు అంగీకరించారు. భద్రయ్య ముఖం ముడుచుకుపోయింది. రామశాస్త్రి వారితో, నిజానికి ఈ భద్రయ్య గారు హస్త సాముద్రికంలో చాలా గట్టివాడే. కానీ అదే వృత్తిగా గల నాబోటి వాడికి శాస్త్రజ్ఞానం చాలదు. సమయస్ఫూర్తి కూడా ఉండాలి. జ్ఞానానికి లౌక్యం తోడు కాకపోతే అర్థం లేని అహంకారం పెరుగుతుంది. అహంకారం అవమానం తెచ్చిపెడుతుంది అన్నాడు.